హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక విషయాన్ని మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అన్ని చోట్ల జరిగేదే మళ్ళీ ఒకసారి మీతో చెప్తున్నాను. అబద్ధం అనేది చాలామంది ఆడుతూ ఉంటారు. నిజం అనేది చాలా తక్కువ మంది వాడుతుంటారు కదా. అబద్ధం చెప్పేవాడు లక్ష కాదు కోటి చెప్తాడండి. ఎందుకు అంటే అతని దగ్గర రెడీమేడ్గా అబద్ధాలు స్టాకే ఉంటుంది. అది నిజం చెప్పేవాడు అనుకోండి, చెప్పిందే చెప్తూ ఉంటాడు. ఎందుకు అంటే అదే నిజము. తనకి అబద్ధాలు చెప్పడం కూడా తెలీదు కాబట్టి. సో అబద్ధం చెప్పేవాడు మాట మాటికి మాట మారుస్తూనే ఉంటాడు, తడబడుతూనే ఉంటాడు. అదే నిజం చెప్పేవాడు ఒకే విషయం మీద ఒకే మాట మీద పదే పదే చెప్తూనే ఉంటాడు. గట్టిగా బల్ల గుద్ది మరీ చెప్తారు. ఎందుకు? అది నిజం కాబట్టి. సో క్లారిటీగా మీకు అర్థమైంది అనుకుంటాను. చాలామంది ఈ రోజుల్లో అబద్ధాన్ని నమ్మి మోసపోయి బాధపడి ఏడుస్తూ ఉంటారు. కానీ ఏది నిజమో ఏది అబద్ధమో ఎప్పటికైనా గ్రహించుకొని సంతోషంగా ఉండండి. నా కళ్ళ ముందు చాలామందిని నేను చూస్తున్నా. అది ఒక ఫ్రెండ్గా కానీ, అంటే ఎక్కడైనా ఏ వర్గంలో అయినా ఇలా జరుగుతూనే ఉంది. అంటే స్పెషల్గా చెప్పాలని ఏం లేదు, నా కళ్ళ ముందు జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి నా పర్సనల్ ఎక్స్పీరియన్సే మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను. సో కరెక్ట్గా చెప్పాలి అంటే మన చుట్టూ కూడా అబద్ధమే నడుస్తుంది, నడిపిస్తుంది కూడా. నీతి నిజాయితీగా అయితే ఎవ్వరు లేరు, ఉండరు కూడా. ఇప్పుడున్న రోజులు అవి, జనరేషనే అలా ఉంది. కానీ అలాగే కనుక ఉండిపోతే నిజానికి న్యాయం జరగనట్టే. సో అబద్ధం చెప్పే వాళ్ళకి, అబద్ధం ఆడే వాళ్ళకి, అంటే రెండు ఒకటేలేండి, కాస్త దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే ఎప్పటికైనా సరే వాళ్ళ ద్వారా మనకి ప్రమాదం అనేది ముంచుకొస్తుంది. ఇది మాత్రం పక్కా నిజము. నిజం చెప్పేవాడు పదే పదే చెప్పి అంత బల్ల గుద్ది చెబుతున్నాడు అంటే ఖచ్చితంగా నీతి నిజాయితీగా ప్రవర్తిస్తున్నాడని అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు వీడియో. కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఏదో ఒక మోటివేషన్ వీడియో ఉంటుంది. ఓకేనా? బాయ్.